ధవళేశ్వరం మెయిన్ రోడ్లోని ఎన్ఎంఈ లూథరన్ చర్చ్ గేటు వద్ద నిరసన వ్యక్తం చేశారు. ధవళేశ్వరం మెయిన్ రోడ్లోని ఎన్ఎంఈ లూథరన్ చర్చ్లో ఆరాధన జరగకుండా పోలీసులు అడ్డుకోవడం సరికాదని ఆ చర్చ్ విశ్వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చర్చికు సంబంధించి ఇద్దరు పాస్టర్ల మధ్య వివాదం నడుస్తుందని, హైకోర్టులో కేసులు నడుస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు పాస్టర్లకు సంబంధం లేకుండా ఏఎన్ఎంఈ చర్చిలో సభ్యులే ఆరాధన నడుపుకునేందుకు ప్రయత్నించగా ఈ నెల 19వ తేదీన ధవళేశ్వరం పోలీసులు ఒక పాస్టర్కు మద్దతుగా అక్కడకు వచ్చి ఆరాధనను అడ్డుకోవడం, మహిళల పట్ల దౌర్జన్యానికి పాల్పడడం చాలా హేయమైన చర్యగా పేర్కొన్నారు. మంగళవారం చర్చ్ గేటు వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ యేసు, చర్చి సభ్యులు V Rohini, R Manikumari, K Arunakumari, M Ammasi తదితరులు మాట్లాడారు. మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించిన వారిపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జీవి శాంతి, గోడెమేరి, కరీమునీషా, are Indira, V Sudarshini తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మందితో ఉన్నారండి వాళ్ళు. మేమైతే సంఘం మొత్తం కూడా ఆదివారం ఇక్కడ ఉన్నాము. ఆదివారం మా మీద సిఐ గారు ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మరి ఆడవాళ్ళ మీదకి తాళ్ళు తీసుకొచ్చి పోలీసులతో కొట్టించి ఆడవాళ్ళని గెంటించి పీకలెట్టుకుని లాగేసి అన్నీ కూడా మా దగ్గర తాళ్ళతో సహా వీడియోస్ ఉన్నాయండి. వాళ్ళ ఆడవాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారు. మేము ఒకటే చెప్పామండి, మాకు శనివారం ఆర్ఐ గారు వచ్చారండి, అమ్మ గొరపకరణ చేయడానికి వీల్లేదండి, కోర్టులో ఉంది కాబట్టి ఇద్దరు పాస్టర్లు మాకు వద్దు, మేము సంఘం నడిపించుకుంటాం, మా ఆరాధన ఆపకూడదు, మా సంఘం ఆపకూడదు. 100 సంవత్సరాల చరిత్ర గల సంఘాన్ని మరి ఈయన వచ్చి ఆయన వచ్చి తాళాలేసి అధికారం వాళ్ళకి ఎవరు ఇచ్చారండి? తెలియపరచాలి కదా ఆ విషయం, తెలియపరచలేదు మాకు. అయినప్పటికీ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఎవరు ఇచ్చారు వాళ్ళకి? పోలీసు వాళ్ళు ఏదైనా గొడవ అవుతుంటే వాళ్ళని ఆపడానికి రావాలి, వాళ్ళే గొడవ పెట్టడానికి రాకూడదు కదండి. సీఏ గారు ముఖ్యంగా ఆయన ఎక్కడ ఇంట్రెస్ట్ చేసుకొని, గణేష్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని పోలీసు వాళ్ళందరినీ తీసుకొచ్చి, ఆడ పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ ఇలా గీరేసేసి నా కాలర్లు పట్టుకొని లాగేసి ఆడవాళ్ళని తాళ్ళు పట్టుకొచ్చి భుజం మీద పెద్ద స్టాఫ్ అందరిని దింపేశారండి. ఇంత యాక్షన్ చేయడానికి సీఏ గారికి ఇంట్రెస్ట్ ఏంటి? హైకోర్టులో ఉన్నదాన్ని మేము ఒకటే చెప్పండి, ఏమండి నాది బాధ్యత, కిరణ్ బాబుని నేను లోపలికి తీసుకెళ్తున్నాను, కోర్టుకి నాకు సంబంధం లేదని మీరు రాసి సంతకం పెట్టండి, మేము వెళ్ళిపోతామన్నామండి. ఆయన రాడంటండి, కానీ అందరూ కొడతాడండి. సల్లు అందరినీ తీసుకొని పగలు కొట్టాడండి ఆదివారం. సంఘం అందరూ పక్కుంటే 25 మంది ఒక పక్కుంటే 25 మంది పక్కనే యాక్ట్ చేశాడండి ఆయన.
32వ సంవత్సరం నుంచి సంఘానికి వస్తున్నాను. మేము ఎప్పుడు అసలు ఇలాంటి గొడవలు చూడలేదు. అయితే మా ఎన్ఎంఈ సంఘం 100 సంవత్సరాల చారిత్రాత్మక కలిగిన సంఘం.
ఈ సంఘంలో ఎప్పుడు ఇలాంటివి జరగలేదండి. అయితే ఇద్దరు పాస్టర్ల మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగితే మేము సంఘ సభ్యులు మేము సంఘ శ్రేయస్సే కోరుకున్నాం. కోరుకుని మాకు ఇద్దరు పాస్టర్లు వద్దు, సంఘం మేమే ఆరాధన జరిపించుకుంటాం, మేము అన్ని కార్యక్రమాలు మేమే చూసుకుంటామని మేము సంఘం ఆరాధన జరిపించుకుంటున్నామండి ఆదివారం. అయితే ఇద్దరు పాస్టర్లు రావద్దని అన్నారు. అయినా కానీ గుర్రపు కిరణ్ గారు చాలా దౌర్జన్యంగా పోలీసు బెటాలియన్ అంతా తీసుకుని ఆయన దౌర్జన్యంగా వచ్చాడండి. ఆడ స్త్రీలని కూడా చూడకుండా లేడీ కానిస్టేబుల్ మగవాళ్ళు అందరూ కూడా వచ్చి మా మీద చాలా దౌర్జన్యం చేశారండి. ఎందుకంటే అంటే మేము అంత తీసిపోయామా ఏంటి? అదే వేరొక మసీదులో కానీ ఒక దేవాలయంలో కానీ జరుగుంటే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అలా కల్లోలంగా ఉండేది. అలాంటిది ఒక క్రిస్టియన్ దేవాలయంలో ఇంత ఒక్క వన్ సైడ్ గొడవ జరుగుతుందంటే కానీ ఎవరు పట్టించుకోలేదు. అది మా సంఘం కోసం మేమే పోరాడాలని మేము నిశ్చయించుకున్నాం. అందులో బట్టి మేమందరం స్త్రీల సమాజం మా సంఘం అంతా కూడా మేము నిలబడి మేము పోరాటం చేస్తున్నాం. అయితే మేము అందరికలాగే మా చర్చి కూడా చాలా పవిత్రమైన చర్చి అండి. మేము చాలా పవిత్రంగా ఆరాధించుకుంటాం మా దేవుణ్ణి.
అండి, మాది కాటంపేట. మేము పుట్టిన దగ్గర నుంచి ఈ చర్చికే వస్తామండి. ఈ చర్చిలో విషయాలు, ఈ చర్చిలో గొడవలు, పాస్టర్ గొడవలు మాకొద్దు, మేము స్త్రీలం కలిసి మేము ప్రార్థన చేసుకుంటామని ముందు రోజే ఆ ఎంఆర్ఓ గారు పంపిస్తే విఆర్ఓలకు చెప్పామండి. అలా ఎలా కుదురుతుంది, కిరణ్ చేస్తాడన్నారండి. మేము ఒప్పుకోం, మేము స్త్రీలమే చేసుకుంటామని 9 గంటలకు వచ్చి మేము ఆరాధన చేసుకుంటున్నామండి. మా సంఘం అంతా 9 గంటలకు వచ్చి ఆరాధన చేసుకుంటున్నామండి, పాటలు పాడుకుంటున్నామండి. ఈలోగా ఈ సీఏ గారు ఒక 50 మంది పోలీసులనేంటి, ఆర్డి ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న విఆర్ఓలేనేంటి, వాళ్ళందరినీ తీసుకొచ్చి డైరెక్ట్గా మా కూర్చొని ప్రార్థన చేసుకొని పాటలు పాడుకుంటున్నామని చైలు పట్టుకొని లేపేసి మీరు లెగండి, అట్లెగండి, కింద పంపించాలి అంటున్నాడండి. ఎందుకు పంపిస్తారు, దేనికి పంపిస్తారు? మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మేము వద్దని నిన్నే చెప్పాం. అలాంటప్పుడు నువ్వు ఎలా తీసుకొస్తా ఉంటే ఆయన దగ్గర ఆర్డర్ ఉందన్నాడండి. అయితే ఆర్డర్ ఉందని మీరు రాసిస్తారా? కోర్టులో ఆర్డర్ లేదని మీరు రాసిస్తారంటే రాసేవరంటండి, కానీ మమ్మల్ని తోసేస్తారంటండి అనేసి మమ్మల్ని గెంటేశారండి. నేను ఒక షుగర్ పేషెంట్ అండి. ఇగోండి గాజులు పగలగొట్టేసి కానిస్టేబుల్ వీళ్ళందరూ మమ్మల్ని లాగేశారండి. అప్పుడు ఈలోగా కిరణ్ పాస్టర్ అన్నవాడు దగ్గరుండి దగ్గర కూర్చొని ఆరాధన జరిపిస్తున్నాడండి.